అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న కార్తీక పురాణంలో భాగంగా ఈ కథనంలో కార్తీక ద్వాదశి వ్రత మహత్యమును గురించి అత్రి అగస్త్యుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజుతో అత్రి అగస్త్యుల వారి సంవాదాన్ని గురించి వివరిస్తూ 29వ రోజు కథను చెప్పడం ప్రారంభించారు. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునికి అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనం చెప్పి తిరిగి ఇట్లు చెప్పడం ప్రారంభించారు. సుదర్శన చక్రం అంతర్ధానమైన తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండప్రణామాలు ఆచరించి పాదాలను కడిగి ఆ నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుణ్ణి సేవిస్తూ ఉంటాను. ద్వాదశీ వ్రతాన్ని చేసుకుంటూ ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టానికి నన్ను మన్నించండి. మీపై నాకు అమితమైన అనురాగం ఉండుట చేతనే తమరిని ఆతిథ్యమీయదలిచి ఆహ్వానించాను. మీరు దయచేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా వంశాన్ని తరింపచేయండి. మీరు ఎంతో దయార్ద్ర హృదయులు. ప్రథమ కోపం చేత నన్ను శపించినను మరలా నా గృహానికి విచ్చేశారు. నేను ధన్యుడను అయ్యాను. మీ రాక వలన నాకు సుదర్శన చక్రాన్ని చూసే భాగ్యం కలిగింది. అందువలన నేను మీ ఉపకారం మరవలేకున్నాను అన్నాడు. ఓ మహానుభావ, నా మనస్సు సంతోషంతో నిండిపోయింది. మిమ్మల్ని స్తుతించడానికి నాకు మాటలు కూడా రావడం లేదు. నా కళ్ళ వెంట వచ్చే ఆనంద బాష్పాలతో మీ పాదాలు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినా ఇంకా రుణపడి ఉంటాను. కావున ఓ పుణ్యపురుష, నాకు మరుజన్మ లేకుండా ఉండేటట్లు సదా మీ వంటి మునిశ్రేష్ఠుల మరియు శ్రీహరి పట్ల స్థిరచిత్తం కలిగి ఉండేటట్లుగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనానికి ఆహ్వానించాడు. ఈ విధంగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుణ్ణి దూర్వాసుడు ఆశీర్వదించి, ఓ రాజా, ఎవరు ఎదుటివారి బాధను తొలగించి వారి ప్రాణములను కాపాడుతారో, ఎవరు శత్రువులకైనను శక్తి కొద్ది ఉపకారం చేస్తారో వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేస్తున్నాయి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైన వాడవు. నాకంటే నీవు చిన్నవాడవు కాబట్టి నేను నీకు నమస్కరించరాదు. నీవు కోరిన ఈ చిన్న కోరికను తప్పక తీరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన నీకు మనస్తాపం కలిగించినందుకు నేను ప్రాయశ్చిత్తం అనుభవించాను. ఇప్పుడు నీతో కలిసి భోజనం చేయడం నా భాగ్యంగా భావిస్తాను అని దూర్వాసుడు పలికి అంబరీషుని అభీష్టం ప్రకారం అతనితో కలిసి పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా విందును ఆరగించి అంబరీషుని మనసారా దీవించి తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగింది. కావున ఓ అగస్త్య, కార్తీక శుద్ధ ద్వాదశి వ్రత ప్రభావం ఎంత గొప్పదో చూశావు కదా. ఆ దినమున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమునందున శేషపానుపుపై నుంచి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కావున ఆ రోజుకు అంతటి మహిమ కలదు. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున కఠిన ఉపవాసం ఉండి పగలంతా హరినామ సంకీర్తన చేస్తూ రాత్రంతా కార్తీక పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేసి మరుసటి రోజు అనగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తాడో అట్టివాని సర్వపాపాలు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములుగా శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎటువంటి సంశయము లేదు. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నది, కానీ ఆ విత్తనమే ఒక మహావృక్షంగా మారుతుంది. అదే మాదిరి కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనా అది అవసాన కాలమునందు యమదూతల బారి నుండి కాపాడి వైకుంఠమునకు చేరుస్తుంది. అందుకే కార్తీక వ్రతాన్ని సమస్త మానవులు, దేవతలు కూడా ఆచరించి తరించారు. ఈ కథను ఎవరు చదివినను విన్నను వారికి సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని అత్రి మహాముని అగస్త్యుల వారికి బోధించిరి. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో చెప్పిన అంబరీషుని కథను, ద్వాదశీ వ్రత మహాత్మ్యమును వశిష్ఠుల వారు జనకునితో వివరిస్తూ 29వ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే ఏకోనత్రివింశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.